బిసి సమాజ్ ప్రెసిడెంట్ని. ఈనాడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బీసీ కులాల రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి కుల సంఘ మిత్రులందరికీ కూడా బిసి సమాజ్ తరపున అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు భారతరత్న కర్పూరి ఠాకూర్ ఇన్స్పిరేషన్తో బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని బిసి సమాజ్ సంకల్పించింది. అందులో భాగంగా నేడు ఈ కులాల రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఉదయం నుంచి ఇప్పటి వరకు కుల సంఘ పెద్దలు, ప్రజా సంఘాల పెద్దలు అనేక సూచనలు చేయడం జరిగింది. అందరి సూచన కూడా ఈబీఎస్ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను, రాజ్యాధికారంలో బీసీల పాత్ర ఎలా ఉండాలనే దాని మీద తమ తమ అభిప్రాయాల్ని వెలువచ్చడం జరిగింది. తూచా తప్పకుండా బిసి సమాజ్ వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లోనే కాకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల ప్రాతినిధ్యం, బీసీలంటే కేవలం మాకు వచ్చిన నివేదిక ప్రకారం నాలుగైదు కులాలే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలకు ప్రాతినిధ్యం జరిగే విధంగా ప్రణాళికలు ఉండాలి. బిసి సమాజ్ ఆ విధంగా పనిచేయాలన్న ఆలోచనతో పెద్దలందరూ కూడా ఈనాటి రౌండ్ టేబుల్ సమావేశం దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా బిసి సమాజ్ పనిచేస్తుందని రౌండ్ టేబుల్ సమావేశం ముఖంగా మా అభిప్రాయాన్ని కూడా చెప్పడం జరిగింది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఒకటే నియోజకవర్గం జనరల్ నియోజకవర్గం, ఇంకోటి రిజర్వ్డ్ కాబట్టి బిసి సమాజ్ అన్ని పొలిటికల్ పార్టీలకు అప్పీల్ చేస్తుంది. గతంలో ఇక్కడ రెండు సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గాలు లోక్సభకు ప్రాతినిధ్యం వహించినాయి. ఒకటి గౌడ సామాజిక వర్గం, రెండోది పద్మశాలి సామాజిక వర్గం. కాబట్టి మా అప్పీల్ ఏంటంటే అత్యధికంగా జనాభా ఉన్నటువంటి మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని అన్ని పొలిటికల్ పార్టీలు కూడా బీసీలకి కేటాయించాలని మేము అప్పీల్ చేస్తున్నాం. ముఖ్యంగా కొడంగల్, మక్తల్, నారాయణపేట్, దేవరకద్ర, మహబూబ్నగర్, జడ్చర్ల, షాద్నగర్ నియోజకవర్గాల్లో అరవై నుంచి అరవై ఐదు శాతం బీసీ పాపులేషన్ ఉన్నది కాబట్టి అన్ని పొలిటికల్ పార్టీలకు బిసి సమాజ్ అప్పీల్ చేస్తుంది. తప్పనిసరిగా బీసీలకే అవకాశం ఇవ్వాలని బీజేపీ పార్టీకి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ, బీఆర్ఎస్ పార్టీకి కానీ, ఇతర అన్ని పార్టీలకు కూడా బిసి సమాజ్ అప్పీల్ చేస్తుంది. దయచేసి అరవై నుంచి అరవై ఐదు శాతం ఉన్న బీసీలకు మహబూబ్నగర్ లోక్సభ స్థానాన్ని బీసీలకే కేటాయించాలని నేడు జరిగిన బీసీ కుల రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా అదే నినాదాన్ని అందరూ కూడా వెలుబుచ్చడం జరిగింది.
నా పేరు ఎం శ్రీనివాస్ సాగర్, నేను బిసి సమాజ్ ఉమ్మడి జిల్లా కన్వీనర్. ఈరోజు బిసి సమాజ్ ఆధ్వర్యంలో బీసీ కులాల పాత్ర రాబో పార్లమెంట్ ఎన్నికల్లో బీసీ కులాల పాత్ర అనే అంశంపై ఈరోజు అన్ని కుల సంఘ పెద్దలతో, నాయకులతో మేము ఇంతవరకు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఉద్దేశం ఒకటే, అన్ని ప్రధాన రాజకీయ పార్టీలకు మేము డిమాండ్ చేసేది ఒకటే, ఈసారి బీసీలకు ఎంపీ టికెట్ ఇవ్వాలనేది మా ప్రధాన డిమాండ్. ఎందుకంటే ఇంతకుముందు మా రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్లు అరవై నుంచి అరవై శాతం ఉన్న బీసీ జనాభాలో ఖచ్చితంగా బీసీలకు అవకాశం ఇవ్వాలనేది మా ప్రధాన డిమాండ్. అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీ నినాదంతో గత అసెంబ్లీ ఎన్నికలు ముందరకు వచ్చినాయి కాబట్టి అటువంటి పార్టీలు ఈసారి బీసీలకు ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఏదైతే అసెంబ్లీ ముందర అసెంబ్లీ ఎక్కువ సీట్లు వస్తే మేము బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించిన భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్లో బీసీ అభ్యర్థికి సీటు ఇవ్వాలనేదే మా డిమాండ్. మిగతా పార్టీలు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ అభ్యర్థులుగా ప్రకటించుకొని అగ్రవర్ణ వాళ్ళకు ప్రచారంలో పోతున్నారు కాబట్టి వాళ్ళు కూడా అందరూ ఆలోచించి అన్ని పార్టీలు నిర్ణయించి బీసీలకు సీటు ఇవ్వాలనేదే మా ప్రధాన డిమాండ్. అటువంటి ఏ పార్టీ సీటు ఇచ్చినా, ఎవరికి బీసీలకు సీటు ఇచ్చినా బీసీ సమాజం మొత్తం ముందుండి అన్ని కుల సంఘాలతో కలుపుకొని ఏ నియోజకవర్గాల్లో ముందుండి ఆ అభ్యర్థి గెలుపునకు బీసీ సమాజం వాళ్ళ వెన్నంటుండి వాళ్ళ విజయంలో ప్రముఖ పాత్ర పోషిస్తామని మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
Audio Jungle.